నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome to Madhuri's kitchen. ఈరోజు మన కిచెన్లో చికెన్ తంధూరి ఎలా తయారు చేసుకోబోతున్నామో చూద్దాం. అందుకోసం కావాల్సింది వన్ కేజీ హోల్ కోడి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని అక్కడక్కడ ఇలా ఘాట్లు పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి, ఎందుకంటే పెద్ద కోడి కదా. అందులోకి ఫుడ్ కలర్, కొంచెం పసుపు వేసుకోవాలి. అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. వన్ కేజీ కోడి కదా, టూ స్పూన్స్ బాగానే పడుతుంది. దాంట్లోకి garam masala one tablespoon garam masala, chicken masala, ఇంకా ధనియాల పొడి వేసుకోవాలి. టేస్ట్కు సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుందాము. కసూరి మేతి, ఇంకా మరియు హాఫ్ దబ్బా నిమ్మకాయ వేసుకుందాం. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మకాయ వేయడం వల్ల బాగా జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది చికెన్ మనకి. ఇదిగోండి, ఇలాగా బాగా మిక్స్ చేసుకొని అన్నీ కలిసేటట్టుగా చూడండి, ఇలాగా అంతా బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ వన్ కేజీ కోడిని తీసుకొని ఫస్ట్
దీనికంతా మసాలా అప్లై చేద్దాం.
ఇలా లోపలికి అంతా కూర్చుకోవాలి. మసాలాని ఇలా లోపలంతా స్ప్రెడ్ చేయడం వల్ల చికెన్కి బాగా పడుతుంది. ఇప్పుడు పైన కూడా అంతా పూసుకోవాలి. ఆ ఘాట్లలోకి అంతా బాగా స్ప్రెడ్ అయ్యేటట్టుగా బాగా రుద్దుకుంటూ బాగా పూసుకోవాలి. చికెన్ అంతా పట్టించాలి మసాలాని. చూశారు కదా, ఇలాగా అన్ని దగ్గరలా ఇలా లోపలికి పోనిస్తున్నట్లుగా మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం మసాలా మొత్తాన్ని. చూసారు కదా, ఇప్పుడు మొత్తం స్ప్రెడ్ అయిపోయింది చికెన్కి. మిగతాది మసాలా మొత్తం లోపలికి కూర్చేసేద్దాము, ఎందుకంటే లోపలికి పోవడం వల్ల చికెన్ మొత్తం బాగా పడుతుంది. మసాలా కుక్ అయినప్పుడు మనకి టేస్ట్ బాగా వస్తుంది.
ఇలా వన్ అవర్ సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఇలాగా దీన్ని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇదిగోండి, నేను ఇలా రెడీగా చూపిస్తున్నాను. ఇదిగోండి, హోల్ కోడిని ఇప్పుడు మైక్రోవేవ్లో చేద్దాము. ఇదిగోండి, ఇలాగా వాళ్ళు ఒక రాడ్ ఇస్తారు కదా, దానికి ఇలాగా అంతా నీట్గా గుచ్చుకొని థ్రెడ్ వేసుకొని గట్టిగా కట్టేసేసి ఇలాగా పెట్టుకుందాం లోపల.
చూసారు కదా, ఇలాగా అరేంజ్ చేసేసుకొని డోర్ క్లోజ్ చేసేసుకుందాం.
అవుట్లైన్
ఇప్పుడు మనకి ఓవెన్లో చార్కోల్ ఆప్షన్ ఉంటుంది చూడండి. ఇదిగోండి చార్కోల్ ఆప్షన్, దాన్ని ప్రెస్ చేసి మా ఓవెన్లో వన్ వన్లో ఇచ్చాడు చికెన్ తంధూరి. ఇంకా స్టార్ట్ కొట్టడమేను.
టక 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 నొక్కొని పోతే రోజు వస్తుంది.
ఇది L G thirty two litres oven. చూసారు కదా ఎలాగా రౌండ్గా తిరుగుతుంది లోపల. ఇదిగోండి ఇలా తిరుగుతూ తిరుగుతూ చార్కోల్లో బాగా ఫ్రై అవుతుంది.
ఇంకా ఆపేసి మళ్ళీ అయిపోయింది అనుకుంటాను.
ఇదిగోండి ఆల్మోస్ట్ అలా అయిపోయింది. ఇంకా త్రీ సెకండ్స్ మాత్రమే ఉంది. ఇదిగో ఎండ్ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక అప్పుడు ఓపెన్ చేసుకుందాము, హీట్గా ఉంటుంది కదా. ఇదిగోండి బాగా కుక్ అయిపోయింది.
వస్తాను.
యాక్చువల్లీ కిందంతా ఇది వేయాలి టిష్యూస్, బట్ వేయలేదు.
చికెన్ చూడరా ఫస్ట్ అది.
ఈ గ్లాస్నంతా మనం క్లీన్ చేసుకుందాము. ఇదిగోండి చికెన్ బాగా కుక్ అయిపోయింది. ఇదిగోండి బయటికి తీసాను. ఇప్పుడు దీనిపైన కట్టుండే దారాన్ని మొత్తాన్ని మనం సిజర్ పెట్టి కట్ చేసుకుందాం. చూసారు కదా బాగా కుక్ అయిపోయింది ఇది. చూడండి రెడ్గా కూడా బాగా కాలింది అంతాను.
అదిని ఏం చెప్తావు ఇప్పుడంతా? ఏదో చెప్తా ఉండు, అప్పుడే నీకు గుర్తు. ఓకే సరిపో.
ఇలా చేసుకోవడం వల్ల బాగా బయట కొన్న టేస్ట్తోనే వస్తుంది మనకి. ఇదిగోండి సిజర్ పెట్టేసేసి మొత్తం కట్ చేసేసాను థ్రెడ్ మొత్తాన్ని. ఎక్కడైనా పీసులు ఉంటే తీసేసుకుందాము. ఇదిగోండి థ్రెడ్ అంతా తీసేసి ఇప్పుడు ఆ కమ్మి నుంచి వేరు చేసేద్దాము. ఈజీగా రిమూవ్ అయిపోతుంది, పెద్ద కష్టమేమి ఉండదు. ఇదిగోండి ఇప్పుడు chicken tandoori, whole chicken tandoori ready అయిపోయింది మనకి. ఇదిగోండి మీరు ఇలా హోల్ చికెన్ తందూరిని మీ కిచెన్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Please subscribe my channel.